ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలను మహాశివరాత్రి ఒకటి. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరు తేదీన మహాశివరాత్రి వచ్చింది. ఈ శివరాత్రి పర్వదినాన సాక్షాత్తు కైలాసం నుండి భూమిపైకి వస్తాడట. కాబట్టి శివుని ఆశీర్వాదం సులభంగా పొందాలంటే శివరాత్రి రోజున శివుడిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, జాగరణ ఎలా చేయాలి, ఉపవాసం మరియు జాతరన్న చేయలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. అలాగే ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. ఈ మహాశివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తల స్నానం చేయాలి. శివరాత్రి రోజున తల స్నానం చేసేవారు నీటిలో మాత్రమే తల స్నానం చేయాలి. షాంపూని ఉపయోగించి తలస్నానం చేయకూడదు. ముఖ్యంగా మహాశివరాత్రి నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకునే స్నానం చేస్తే నర దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి శివ పూజ కోసం సిద్ధం అవ్వాలి. శివుడిని లింగ రూపంలోనే పూజించాలి. ఈ పవిత్రమైన శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా పూజ చేయాలనుకుంటే మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని శివుడిని పూజించాలి. అది ఎలాగంటే ముందుగా శుభ్రమైన మట్టిని తీసుకోండి. ఆ మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి లింగాన్ని శివుడిగా భావించి గంధం బోట్లు పెట్టి ఒక ప్లేట్ పైన శివలింగాన్ని పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ మహాశివరాత్రి నాడు ఎవరైతే మట్టి శివలింగాన్ని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుంది. మట్టి శివలింగాన్ని తయారు చేయలేని వారు బియ్యపిండితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు. శివలింగాన్ని పూలతో అలంకరించుకుని ఇంట్లో పూజ చేసుకోండి. శివరాత్రి రోజున దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించి శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏ స్త్రీ అయితే మహాశివరాత్రి రోజున పూజిస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తివరుస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక శివ పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించిన సరిపోతుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి మట్టి శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు.
శివుడు అభిషేక ప్రియుడు. గంగాజలంతో కానీ ఆవుపాలతో కానీ శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధన లాభం కలుగుతుంది. మట్టి శివలింగానికి అభిషేకాలు చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శివ పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త పూలు, మందారం, గులాబీలు, ఉత్తరేణి తామర పూలు, జాజిపూలు, నందివర్ధనం, శంకు పుష్పాలు, మల్లెపూలు. ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. శివునికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందట. జిల్లేడు పూలతో శివుడిని పూజించిన వారికి బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. వారు గన్నేరు పూలతో శివుడిని పూజించండి. ఈ శివరాత్రి పర్వదినాన ఎవరైతే ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజిస్తారు అలాంటి వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివరాత్రి రోజున శివునికి బిల్వపత్రాలను సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటినీ తొలగిస్తాడు. అలాగే నీటిలో బిలువ ఆకులు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పంచదారతో శివునికి అభిషేకం చేస్తే విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఈశ్వరుని అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటే సాయంత్రం నాలుగు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ విధంగా శివరాత్రి రోజున మట్టి శివలింగాన్ని పూజించి ఆ మరుసటి రోజు ఉదయం ఆ మట్టి లింగాన్ని నదిలో నిమజ్జనం చేయండి లేదా ఏదైనా చెట్టు కింద పెట్టండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివరాత్రి రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన గోవుకు ఆహారాన్ని తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. శివరాత్రి రోజున పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో దేనికి తిరుగు ఉండదు. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారమే. శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజలు చేస్తే అఖండ కోటి పుణ్యఫలితాలు కలుగుతాయి. అయితే శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగారం చేయాలి. శివరాత్రి రోజున భక్తులు ఏమి చేసినా చేయకపోయినా ఒక్క ఉపవాసం ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతాడు. కాబట్టి శివరాత్రి రోజున ఉపవాసము ఉంటే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లి శివాలయంలో ఒక నెల దీపం వెలిగిస్తే నీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విభూది అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి శివరాత్రి రోజున విభూతిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.